Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజుతో ఆసరా పెన్షన్ల పంపిణీ అనేది బంద్ అవుతుందని, మనకు వెంటనే కూడా మీరు పెన్షన్ అనేది తీసుకోవాలని, లేకపోతే మీకు వచ్చే నెల నుంచి కూడా పెన్షన్ అనేది రాదని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఈ పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, మనకు పెన్షన్లు ఏ జిల్లాల వారికి జమ అయ్యాయి, ఇంకా జమ కాని జిల్లాలు ఏవైనా ఉన్నాయా, అంతేకాకుండా పెన్షన్లు తీసుకోకపోతే పెన్షన్ ఎందుకు రద్దు అవుతుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా మనకు ఆసరా పెన్షన్లను అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఇక గత నెల పెన్షన్లు ఈ నెల, ఈ నెల పెన్షన్లు వచ్చే నెల, ఈ విధంగా అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ పింఛన్లను అయితే మనకు పంపిణీ అయితే పూర్తయిందని, ఇక బ్యాంకులకు లేదా పోస్టాఫీసులకు వెళ్ళి మీరు పింఛన్ డబ్బులు తీసుకోవాలని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులను జమ చేస్తూ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త అధికారంలోకి వచ్చిన వెంటనే కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని తెలంగాణ cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇక కొత్తగా మనకు ఆసరా పెన్షన్ల పథకాన్ని పక్కన పెట్టి చేయూత పింఛన్ల కింద డబ్బులు అయితే వేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక చేయూత పింఛన్ల కింద ఎవరైతే వృద్ధులు, వితంతువులు ఉన్నారో వారందరికీ కూడా 4,000 రూపాయల పెన్షను, అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు 6,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఇప్పట్లో మనకు అమలు చేయడానికి వీలు కాదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి మనకు కొత్త పెన్షన్లు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విడుదల చేయడానికి వీలు కాదండి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు పాత పెన్షన్లనే కొనసాగిస్తూ పాత పెన్షన్ డబ్బులను అయితే జమ చేస్తూ ఉన్నారు. ఇక గత నెల పెన్షన్ డబ్బులను కూడా మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు వీరందరికీ కూడా మనకు 2016 రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది.
ఇక వికలాంగులకైతే మనకు 4016 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. బ్యాంకు ఖాతాల్లోకి అయితే పెన్షన్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరందరూ కూడా ఈ పెన్షన్ అయితే తీసుకోవాలని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక అంతేకాకుండా ఎవరైతే వారి పెన్షన్ డబ్బు అనేది వారి యొక్క ఖాతాల్లో నుంచి తీసుకోరో అటువంటి వారందరికీ కూడా మనకు వచ్చే నెల నుంచి పెన్షన్ అనేది జమ అవ్వదండి. మీ పెన్షన్ అనేది హోల్డ్లోకి వెళ్ళిపోతుంది. ఇక మీకు పెన్షన్ డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ జమ కాకుండా అలాగే నిలిచిపోతుంది అనమాట. ఇలా ఎందుకు జరుగుతుంది అనేది చూస్తే గతంలో కూడా మనకు దీనికి సంబంధించి ఒక న్యూస్ అయితే చూసామండి. ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఓ దివ్యాంగుడైనటువంటి పెన్షన్దారుడు ఆయన యొక్క డబ్బులను అయితే పెన్షన్ డబ్బులు అంతా కూడా ఆయన యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే బ్యాంకులో డబ్బులు పడుతుందో ఆ ఖాతాలోనే అలాగే ఉంచేశాడనమాట. అది జీరో అకౌంటు. ఈ అకౌంట్లో డబ్బు ఉంచడం వల్ల ఏమంటే బ్యాంకు వారు ఏం చేశారంటే ఆ అకౌంట్ను తాత్కాలికంగా హోల్డ్లో పెట్టేశారంటే క్రెడిట్ ఎక్సీడ్ అనే పేరుతో వాళ్ళు ఆ అకౌంట్ని అయితే హోల్డ్లో పెట్టేశారు. ఇక ఆ అకౌంట్కి ట్రాన్సాక్షన్స్ ఏమీ లేకుండా, అంటే లావాదేవీలు ఏమీ జరగకుండా డబ్బులు వేయడానికి కానీ తీయడానికి కానీ వీలు లేకుండా ఆ బ్యాంకు ఖాతాను అయితే ఆ విధంగా చేసేయడంతో వారికి 2 నెలల పాటు కూడా మనకు పెన్షన్లు జమ అయ్యాయి. తర్వాత నుంచి పెన్షన్లు అనేది జమ కాలేదనమాట. ఇక ఆ పెన్షన్ ఎందుకు జమ కాలేదని ఆయన అన్ని కార్యాలయాల చుట్టూ బ్యాంకుల చుట్టూ తిరిగి చివరికి ఈ విషయాన్ని అయితే బ్యాంక్ అధికారులు అయితే నిర్ధారించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మీరు పెన్షన్ డబ్బులు మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్లో పడుతుందో ఆ బ్యాంక్ అకౌంట్లో నుంచి మీరు పెన్షన్ డబ్బులు అనేది తీసుకునేయాలి. ఒకవేళ ఈ పెన్షన్ డబ్బులు కనుక మీరు తీసుకోకపోతే మీకు ఈ విధమైనటువంటి పరిస్థితి అయితే రావచ్చు. అంటే మీ పెన్షన్ అనేది రాకుండా పూర్తిగా ఆగిపోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మీ యొక్క బ్యాంక్ ఖాతా కానీ పోస్ట్ ఆఫీస్ ఖాతా కానీ మీకు డబ్బులు కనుక పెన్షన్ డబ్బులు ఎప్పుడైతే పడుతుందో పెన్షన్ డబ్బులు పడినట్టు మీకు తెలిస్తే మీరు వెంటనే కూడా ఆ డబ్బులు అనేది తీసేసి మీరు అంతగా దాచుకోవాలనుకుంటే వేరే అకౌంట్లో కానీ లేకపోతే చేతిలో కానీ ఉంచుకోవచ్చు అనమాట. పెన్షన్ డబ్బులు పడే అకౌంట్లోనే అలాగే డబ్బులు ఉంచొద్దండి. ఇది చాలా పెద్ద సమస్యగా తయారైంది. తర్వాత నెల నుంచి మీకు పెన్షన్ అనేది ఆగిపోవడం జరుగుతుందన్నమాట. ఈ విషయాన్ని ప్రతి పెన్షన్దారుడు కూడా గమనించి వారి యొక్క పెన్షన్ డబ్బులను తీసుకోవాలని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల పంపిణీ చేయడానికి కూడా ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక జూన్ 4 వరకు కూడా తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఇక ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నటువంటి సమయంలో ఎటువంటి కొత్త పథకాలను అమలు చేయడానికి వీలు కాదు. కాబట్టి మనకు ఈ పెన్షన్ల పంపిణీ, కొత్త పెన్షన్లు ఎవరైతే చేయూత పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జూన్ తర్వాత నుంచి పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లు అయితే జమ చేస్తుందన్నమాట. ఇక జూన్ నెల నుంచి కూడా ఈ కొత్త పెన్షన్ల కింద వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, HIV బాధితులు, డయాలసిస్ పేషెంట్లు, కళ్ళు గీత కార్మికులు వీళ్ళైతే ఎవరైతే ఉన్నారో వారందరికీ డప్పు కళాకారులు కానీ వీళ్ళందరికీ కూడా ప్రతి నెల కూడా చేయూత పింఛన్ల కింద 4,000 రూపాయలు అయితే ఇస్తుంది. అలాగే ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా 6,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని కూడా మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే చేస్తామని ఇక్కడ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక పెన్షన్లను విడుదల చేయడానికి కూడా ఏర్పాట్లు అయితే చకచకా జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఇక మే 13న ఎన్నికలు జరుగుతాయి కాబట్టి జూన్ 4న ఫలితాలు వస్తాయి కాబట్టి అంతవరకు కూడా మనకు కొత్త పథకాలు అనేది అమలు చేయడానికి వీలు కాదు. కాబట్టి ఈ విధంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రస్తుతానికైతే పాత పెన్షన్లే జమ అయ్యాయండి. ఇక కాబట్టి మీరందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి, లేకపోతే పోస్ట్ ఆఫీస్ అయితే పోస్ట్ ఆఫీస్ ఖాతా చెక్ చేసుకుని ఈ పెన్షన్ డబ్బులను అయితే తీసుకోండి అని కూడా మన ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం cm revanth reddy గారు అయితే సూచించారన్నమాట. ఇది మనకు తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. అంతేకాకుండా మనకు మహిళలకు సంబంధించి మనకు 2500 రూపాయలు విడుదల చేయడానికి కూడా తెలంగాణ ప్రభుత్వం శరవేగంగా ఏర్పాట్లు చేస్తుంది. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక ఈ దరఖాస్తులన్నీ పరిశీలిస్తూ ఉన్నారు. ఇక ఈ దరఖాస్తులన్నీ పరిశీలించి మనకు వచ్చే నెల నుంచి కూడా ఈ 2500 రూపాయలను ఎన్నికల కమిషన్ అనేది పర్మిషన్ తీసుకుని ఎన్నికల కమిషన్ పర్మిషన్తో మనకు లబ్ధిదారుల మహిళల ఖాతాల్లోకి 2500 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నామని కూడా తెలంగాణ cm revanth reddy గారు మనకు అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా తెలియజేశారనమాట. కాబట్టి వచ్చే నెల నుంచి కూడా ఈ కొత్త ఆసరా అంటే కొత్త చేయూత పింఛన్లను అయితే జమ చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చింది. అంతేకాకుండా మిగిలినటువంటి ఎన్నో పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఇక మీరు కనుక ఈ చేయూత పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలంటే మీకు అర్హత కనుక ఉంటే మీకు Aadhaar card, ration card, bank ఖాతా లేదా పోస్టాఫీస్ ఖాతా కనుక ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎండిఓ లేదా ఆ మున్సిపల్ కార్యాలయానికి వెళ్ళి మీరు అక్కడ ఉన్నటువంటి అధికారులను కలిసి ఈ ప్రజాపాలనలో భాగంగా మీరు ఈ దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అన్నట్టు మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ చేయూత పింఛన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి ఆసరా పింఛన్లు మరియు చేయూత పింఛన్లకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది.